హాయ్, హలో, నమస్తే friends, welcome back to Kavi's kitchen. నేను మీ కవిత. ఈరోజు మనం వీడియోలో గోంగూర పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి.
గోంగూర పచ్చడి ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూపించబోతున్నాను. దానికోసం నేను ముందుగా ఒక 3 కట్టల గోంగూరను తీసుకొని దాన్ని శుభ్రంగా నీట్గా కడిగి ఇలా తెంపి పెట్టుకున్నాను. దీనికోసం ముందుగా ఒక నాన్ స్టిక్ ప్యాన్ తీసుకొని స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను. ప్యాన్ కొద్దిగా వేడైనాక ఇందులో ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ మరీ ఎక్కువగా ఏం అవసరం లేదు, కొద్దిగా ఆయిల్ తీసుకుని కొద్దిగా వేడైనాక ఇందులో గోంగూర వేసుకోవాలి. దీన్ని కలుపుతూ ఉండాలండి. కొద్దిగా ఉడికినాక ఇలా కలుపుతూ ఉండాలి, లేకపోతే అడగంటిపోతుంది. ఈ గోంగూర వలన మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయండి. గోంగూరలో మనకు ఐరన్ ఉంటుంది. పిల్లలు ఆకుకూరలు ఎక్కువ తినడానికి ఇష్టపడరు కదా, ఇలా పచ్చడిగా చేస్తే ఇష్టంగా తింటారు. కొద్దిగా ఉడికినాక ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకొని ఒక 15 మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించుకుందాం. ఇందులో 1 స్పూన్ పసుపు, 2 స్పూన్స్ కారపొడి, 1 స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని కలుపుకున్నాక ఇవి టేస్ట్కి సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు, టేస్ట్ చూసి వేసుకోవచ్చు. ఉప్పు కారం సరిగా ఉందో లేదో టేస్ట్ చూద్దాం. ఓకే అండి, ఉప్పు కారం ఓకే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టేసుకుందాం. గోంగూర ఉడికినాక ఇప్పుడు దీన్ని పోపు చేసుకుందాం. పోపు కోసం ఒక చిన్న కడాయి తీసుకొని స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను. కడాయి కొద్దిగా వేడైనాక ఇందులో ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే తీసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడైనాక ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఎండుమిర్చి, కొద్దిగా శనగపప్పు వేసుకుందాం. తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాం. వెల్లుల్లి రెబ్బల తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఈ పోపుని ఇప్పుడు గోంగూర పచ్చడిలో వేసుకుంటే అంతే, గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది. చాలా సింపుల్ అండి గోంగూర పచ్చడి చేసుకోవడం, చాలా సింపుల్ ఈజీ ప్రాసెస్ అండి. మీరు కూడా ట్రై చేయండి.